Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే వంట వీడియో కాకుండా ఒక ఇంట్రెస్టింగ్ వీడియోనైతే మీకోసం తీసుకొచ్చాను. అదేంటంటే కృష్ణనది మధ్యలో ఉన్న ఒక అందమైన పల్లెటూరుకి అయితే మిమ్మల్ని తీసుకెళ్తానండి. ఈ ఊరికి వెళ్ళాలంటే గనక ముందుగా విజయవాడ నుంచి తోట్లవల్లూరు అనే ఊరికి చేరుకోవాలి. ఈ ఊరికి వెళ్ళాలంటే విజయవాడ బస్ స్టాండ్ నుంచి అవనిగడ్డ వెళ్లే కరకట్ట ఎక్స్ప్రెస్ ఎక్కితే సుమారుగా యాభై నిమిషాల్లో ఈ ఊరికి చేరుకోవచ్చు. ఇప్పుడైతే మేము తోట్లవల్లూరు సెంటర్లో ఉన్నామండి. ఈ కారు వస్తుంది చూశారు కదా, ఇదే తోట్లవల్లూరు సెంటర్ అన్నమాట. ఈ ప్లేస్లో మేము ఉన్నాము. ఇక్కడ ఈ తోట్లవల్లూరు సెంటర్లో దిగగానే మనకు ఎదురుగానే కృష్ణనది రేవు అనేది కనిపిస్తుందండి. ఈ తోట్లవల్లూరు ప్రజలు పొలాలకు వెళ్ళాలంటే గనక ఈ రేవు దాటి పడవలోనే అవతలకి వెళ్ళాలండి. మేమైతే బస్ దిగి సెంటర్లో నుంచున్నాము. చూశారు కదండి, మా ఎదురుగానే పడవలో ఈ ఊరు వాళ్ళు పనుల కోసం ఈ దరి నుంచి ఆ దరికి వెళ్తున్నారు. మనం వెళ్ళవలసిన ఊరైతే ఈ ఊరు కాదండి, ఇదే సెంటర్ నుంచి అవనిగడ్డ వెళ్లే వైపు రెండు కిలోమీటర్ల వరకు నడవాలి. నడిస్తే ఈ ప్లేస్కి చేరుకోవచ్చు. మేమైతే రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ ఈ ప్లేస్ని అయితే రీచ్ అయ్యామండి. చూశారు కదా, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది పాములంక అని. మనం వెళ్ళవలసింది అయితే ఈ ఊరికేనండి. ఇప్పుడు రైట్ సైడ్ లో దారి కనిపిస్తుంది అనమాట. ఈ దారినే కొంచెం ముందుకు నడుచుకుంటా వెళ్తే మనం ఎక్కవలసిన పడవ ఉండే రేవు అయితే కనిపిస్తుందండి. మేమైతే ఈ దారి వెంబడి సరదాగా నడుచుకుంటూ అలా వెళ్తుంటే దారి పక్కన కొన్ని రకాల పూలు అయితే కనిపించాయండి. చూశారు కదా ఎంత అందంగా ఉన్నాయో. అలానే ఇదే దారిలో ముందుకు నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ అయితే పసుపు తోట కనిపించిందండి. చూసారా ఎంత బాగుందో. అలాగే దీని పక్కనే చెరుకు తోట కూడా కనిపించింది. మాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ నుంచి కొన్ని అడుగులు ముందుకు వేసిన వెంటనే ఇక్కడైతే పడవ ఎక్కవలసిన రేవుకైతే రీచ్ అయిపోయాము. ఇదిగోండి, ఇదేనండి కృష్ణనది. చూశారు కదా ఈ లొకేషన్ ఎంత అందంగా ఉందో. ఇక్కడ ఈ ప్లేస్ లోనే వెహికల్స్ అన్ని ఇక్కడ ఆపేస్తారండి. ఇక్కడ నుంచి పడవలో అవతల వైపు వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మేమైతే నడుచుకుంటూ పడవ దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు ఎదురుగా కనిపిస్తుంది కదండి, ఈ పడవలోనే అవతల వైపుకి వెళ్ళాలన్నమాట. మేమైతే చూస్తున్నారు కదండి, నడుచుకుంటా వెళ్ళి పడవ ఎక్కేసాము. ఈ వీడియోనైతే రెండు రోజులు షూట్ చేసామండి. ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టంగా అనిపించింది. కానీ ఈ అందమైన లొకేషన్ని మీ అందరికీ చూపించడం కోసం కొంచెం కష్టమైనా కానీ ఇష్టంగా ఈ వీడియోస్ని షూట్ చేసామండి. ఈ పడవ ప్రయాణం అనేది కృష్ణనది ఫుల్గా ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. మామూలు అప్పుడు నది ఆరిపోయి ఉంటుంది కాబట్టి కాలినడకన కానీ వెహికల్స్ మీద కానీ ఊరికి చేరుకోవచ్చండి. ఇప్పుడు మేమైతే పడవలోకి ఎక్కేసాం కదండి. మాతో పాటు ఇంకా చాలా మంది ఎక్కేసారనమాట. వెహికల్స్ని కనుక తీసుకువెళ్ళాలనుకుంటే ఈ విధంగా అవతల వైపుకు తీసుకెళ్ళొచ్చండి. ఇప్పుడు మా పడవ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మాకు ఎదురుగా ఇంకో పడవ అటువైపు నుంచి వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఈ పడవ స్లోగా అలా వెళ్తూ ఉంటే మా కృష్ణమ్మ చేసే ఈ అలల శబ్దాలకి మనసు అయితే చాలా ఆహ్లాదకరంగా అనిపించిందండి. ఈ పడవలో వెళ్ళేటప్పుడు అయితే చల్లటి గాలి అలా తాకుతూ ఉంటే మనసుకి ఎంతగానో హాయిగా అనిపించిందండి నాకు. అలానే చుట్టూ ఉన్న ఈ లొకేషన్ కూడా చాలా అందంగా అనిపించిందండి నాకైతే. ఇలా ప్రయాణం చేసి అవతల నుంచి యువతల ఒడ్డుకైతే చేరుకున్నాము.
చూశారు కదండి, యువతల వైపుకి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు పడవ దిగేసాము. ఇక్కడ నుంచి అయితే కొంత దూరం ఊర్లోకి నడుస్తున్నామండి. ఇలా స్లోగా నడుస్తూ వెళ్తున్నాం కదండి. ఇక్కడ చూసారా, రైతులైతే అరటి గెలలను కోసుకొని ఎడ్ల బండి మీద పెట్టుకొని మార్కెట్కి తీసుకువెళ్తున్నారు.
ఈ ఊర్లో అయితే చాలా రకాల పంటలు పండుతాయండి.
ఇక్కడ ఈ నది ఒడ్డు కాబట్టి భూమి కూడా పంటలు పండటానికి అనువుగాను చాలా సారవంతంగా ఉంటుందండి. చక్కగా ఈ పంటలు పండటానికి అయితే వాటర్ ఫెసిలిటీ కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి, ఇదైతే కంద తోట అన్నమాట. చూసారు ఎంత బాగుందో. ఈ కంద మొక్క అయితే ఎలా ఉంటుందండి. ఈ నది ఒడ్డుని చూసారు కదండి, చక్కగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ కొన్ని పొలాల్లో అయితే బోర్లు కూడా ఉన్నాయండి. బోర్ వాటర్ చూసారా ఎంత మంచిగా ఫ్లో అవుతుందో. ఈ వాటర్ అయితే ఈ పక్కనే ఉన్న బెండ తోటకైతే పెట్టారండి. చాలా స్వచ్ఛంగా అనిపించింది మాకైతే. దాహం అనిపించి ఈ వాటర్ని తాగామన్నమాట. మినరల్ వాటర్ లాగా చాలా ప్యూర్గా అనిపించింది. ఇలా కొంతసేపు తిరిగిన తర్వాత మేమైతే చాలా అలసిపోయామండి. బాగా ఎండగా అనిపించింది అనమాట. ఈలోపు మా బంధువులకి ఫోన్ చేసి అక్కడికి రమ్మని చెప్పాము. అదే ఊర్లో మా బంధువులు ఉండటం వల్ల వాళ్ళు మా కోసం వస్తూ వస్తూ కొన్ని స్నాక్స్ అయితే తీసుకొచ్చారండి. వాళ్ళతో కలిసి ఆ చెట్టు కింద వాటిని తింటూ చాలాసేపు మేమైతే రిలాక్స్ అయ్యాము. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. ఇది ఇక్కడ చూశారు కదా, చామదుంపల తోట అన్నమాట. ఇదైతే ఈ చామదుంప మొక్కలను చూశారు కదండి, ఇలా ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత ఇంకో తోటనైతే మళ్ళీ మీకు చూపిస్తానండి. ఇదిగో చూస్తున్నారు కదా, బంతి పూల తోట అండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూసారా. ఈ ప్లేస్ నుంచి అయితే నాకు అసలు రావాలనిపించలేదండి, అంత బాగుంది. అసలు ఈ తోట అయితే చూశారు కదండి, ఎంత అందంగా ఉంది, ఎంత నీట్గా ఉందో. ఈ బంతిపూల తోట అయితే రెండు కలర్స్ ఉన్నాయండి. ఒకటేమో ఎల్లో కలర్, ఒకటి ఆరెంజ్ కలర్లో ఉందన్నమాట. రెండు కలర్స్ చాలా కలర్ఫుల్గా అనిపించినాయి. చాలా ఆహ్లాదకరంగా అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. ఇవి చూశారు కదండి, ఇవైతే ఎల్లో కలర్ అన్నమాట. ఈ ఎల్లో కలర్ కన్నా ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. ఈ తోట పక్కన అయితే ఇక్కడ పసుపు తోట కూడా ఒకటి ఉందండి. చూశారు కదా ఎంత బాగుందో. ఇక్కడ చిన్న పాకాలో ఒక మామగారు పడుకొని ఉన్నారు. చక్కగా రిలాక్స్గా సేద తీరుతూ ఎంత హాయిగా పడుకున్నారో చూడండి. ఇలాగే నేచర్ని ఆస్వాదిస్తూ కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళామండి. ఇక్కడైతే కొబ్బరి తోట ఉందన్నమాట. ఈ తోట మధ్యలోనే అరటి మొక్కలు కూడా పెట్టారు. ఇది కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత ఇక్కడైతే ఒక అందమైన సీనరీని మీకు చూపిస్తానండి. చూస్తున్నారు కదా, ఇది ఇదేంటో చెప్పండి. ఇదేంటంటే తమలపాకుల తోట అండి. చూసారు అసలు ఎంత బాగుందో. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూశానండి ఈ విధంగా.
ఈ
తమలపాకు తోటలో అయితే ఎత్తుగా కనిపించే ఈ చెట్లు అయితే అవిసె చెట్లు అండి. ఈ చెట్లకే ఈ తమలపాకులు అనేవి అల్లుకుంటాయి అన్నమాట.
ఈ అవిసె మొక్కలంటే వేరే ఏదో కాదండి, మనందరికీ తెలిసినవే అన్నమాట. రెగ్యులర్గా మన ఇళ్లలో వాడుతూనే ఉంటాము. కాకపోతే వీటి గురించి అంతగా అందరికీ తెలియకపోవచ్చు. ఇవి ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదండి మనము, వాటి నుంచి వచ్చిన మొక్కలు అన్నమాట ఇవి. వీటిని ఆధారంగా చేసుకొని ఈ తమలపాకు తోటలు అనేవి పెరుగుతాయి. ఇప్పుడు ఈ తమలపాకునైతే రైతులు హార్వెస్ట్ చేసి మార్కెట్కి లోడ్ చేసుకుంటున్నారండి బండి మీద. ఈ చిన్నగా ఉన్న ఈ మొక్కలను చూశారు కదండి, మొదట్లో పెట్టినప్పుడు అన్నమాట ఎలా ఉంటాయి చిన్నగా. ఆ తర్వాత ఈ మొక్కలు అనేవి పెద్దగా అయ్యి వీటి కలుకొని తమలపాకు అనేది చక్కగా పెరుగుతుంది. చూశారు కదండి, ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తోటలన్నిటిని నేనైతే మీకు చూపించాను. ఇవే కాకుండా సీజన్కు తగినట్లుగా ఇంకా చాలా రకాల పంటలు అయితే పండిస్తారు. నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడైనా విజిట్ చేసినప్పుడు ప్రజెంట్ అప్పుడు ఏవైతే పంటలు ఉంటాయో వాటిని మళ్ళీ వీడియోలో మీకు చూపిస్తాను. చూశారు కదండి, ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చిందా మీకు? నాకైతే చాలా చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.